ఈరోజు తోటకూర ఇగురు ఎలా వేయాలో చూద్దాము. ఇదిగోండి ఆయిల్ వేసాను నేను, హీట్ అయింది. జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకున్నానండి నేను. ఆనియన్స్, మనం అన్ని కూరల్లో కూడా పసుపు యాడ్ చేసుకోవాలండి. పసుపు వేయింది అసలు కూర వండకూడదంట. ఇదిగోండి పసుపు. ఇవి వేగనిద్దాం. ఇదిగోండి మగ్గిపోయినాయి. ఇప్పుడు తోటకూర పెట్టేసుకుందాం. నేను ఎక్కువ తోటకూర కట్ చేశానండి, నాకు రెండు టిప్పులుగా వస్తుంది. ఇదిగోండి మనం ఆకూరలో ఉప్పు ఎక్కువ ఉంటుందండి, ఉప్పు ఉంటుంది, మనం తగ్గించేసుకోవాలి. ఇదిగోండి నేను ఉప్పు యాడ్ చేస్తున్నాను. లైట్గా వేసాము వేయలేదు అన్నట్టుగా కారం యాడ్ చేస్తున్నానండి. అదిగోండి ఇది మగ్గిన తర్వాత నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి కూర మగ్గిపోయింది, చాలా బాగుంటుంది కూర. ఇప్పుడే సాల్ట్ మీకు ఏమన్నా యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోవచ్చు, నాకైతే సరిపోయింది. మనం దీనిపైన దీనిపైన నువ్వుల పొడి కానీ గుళ్ళు పొడి కానీ ఇట్లా పుట్నాల పొడి కానీ జల్లుకోవచ్చు. నేనైతే జల్లలేదండి, అట్లా జల్లినా కమ్మగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.